అందరికీ హ్యాపీ పొంగల్. ఈ పొంగల్ అందరికీ హ్యాపీనెస్ ఇచ్చి ఇయర్ అంతా కూడా అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలి, మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నాను. Welcome back to my channel. ఈరోజు మీతో ఒక స్పెషల్ వీడియో అనమాట, మా ఫెస్టివల్ సెలబ్రేషన్స్. ఫస్ట్ నేను మా పాప వాళ్ళ స్కూల్లో అది చూపిస్తాను, తర్వాత మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఆల్ ఇన్ వన్ క్లిప్ అనమాట. ఎక్కడ మిస్ అవ్వద్దు, జరిగిన ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంటుంది అండ్ ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. సో ఎక్కడ మిస్ అవ్వకుండా మొత్తం చూసేసేయండి. సో ఇది ఫస్ట్ వీళ్ళ స్కూల్లో జరిగిందనమాట. ఆ రోజు మా పాపను రెడీ చేసి పంపించింది మీరు అందరు చూశారు కదా. సో వెనక చూడండి, ఫోటో తీస్తున్నారని చూడకుండా ఏదో వేషాలు వేస్తుంది మా పాప. ఇక ఇట్లా వాళ్ళ స్కూల్లో పొంగల్కి రిలేటెడ్, మనకి పొంగల్ అంటే గుర్తొస్తుంది కదా, బొమ్మల కొలువు, హరిదాసు, ఆవులు, పాడి పంట, ఇట్లాంటివన్నీ కూడా ఒక దగ్గరే సెట్టింగ్ లాగా చేశారనమాట. వాళ్ళకి ఫ్రంట్ కొంచెం గ్రౌండ్ ఓపెన్ ఎక్కువ ఉంటుంది. సో ఇదిగోండి చూడండి మా పాప ఏం చేస్తుందో, ఇక్కడ వీడియో తీస్తుంటే అటు పక్కన ఏదో సర్దుకుంటుంది. సో ఇట్లా వాళ్ళని ఇట్లా అమ్మవారిలాగా రెడీ చేసి పంపమన్నారు కదా, నేనైతే హాఫ్ శారీనే వేశాను. కొంతమంది శారీ కూడా వేసుకున్నారు, బట్ మా పాప కొంచెం నస అనమాట, ఎక్కువ వేయించుకోదు. అందుకనేసి నేను ఇట్లా హాఫ్ శారీ వేసి సింపుల్గా రెడీ చేశానమాట. సో ఇదిగోండి మా పాప ఫైనల్గా రెడీ అయిన లుక్. ఇట్లా ఇక్కడ సెటిల్ చేశారు ఆమెని. ఆ లోటస్ కూడా ఏంటో పక్కకి తిప్పేసి ఏదో చేసేస్తుంది. ఇంకా తర్వాత వాళ్ళందరినీ అట్లా రెడీ చేసి అక్కడ కూర్చోపెట్టి ఇక్కడ భోగి మంటకు రెడీ చేశారనమాట. ఈ మంట కూడా వీళ్ళన్నీ ఇక్కడ చేశాను. కొంచెం సాంప్రదాయబద్ధంగా మనకి ఓల్డెన్ డేస్లో ఎట్లా చేస్తారు అవన్నీ ఎవరు మర్చిపోకూడదు, ఎప్పటికీ గుర్తుండిపోవాలి అందరికీ, నెక్స్ట్ జనరేషన్స్ కూడా అన్న ఇదితో వాళ్ళు చేస్తారనమాట వాళ్ళ స్కూల్లో ఏది చేసినా కూడా. సో నేను అందుకనే స్కూల్ చిన్నదైనా కానీ పాప పిల్లలు ఇట్లాంటివన్నీ ఈ ఏజ్లో నేర్చుకుంటేనే వాళ్ళకి అన్నీ వస్తాయి. తర్వాత తర్వాత మనం నేర్పించినా చెప్పాలన్నా ట్రై చేసినా వాళ్ళకి అస్సలు రానే రావు. అందుకని నేను వాటి కోసమే ఆ ఎథిక్స్, వాల్యూస్ అన్నీ రావాలి పాతవి అనేసి ఉంచానమాట. మనం భోగి మంట అంటే ఎట్లా వేస్తాం, జస్ట్ ఒక పేపర్ పెడతాం, అది పెడతాం, మంట వేస్తాం. కానీ చూడండి దానికి ఎంత ఉందో. ఫస్ట్ పసుపు కుంకుమ వేసి అక్షంతలు అవన్నీ వేసి పూలు అన్నీ దండం పెట్టుకొని అప్పుడు కర్పూరం పెట్టి వెలిగిస్తున్నారు. సో అది అనమాట. మళ్ళీ దానికి దండం పెట్టుకుంటూ కూడా అందరూ తిరగాలంట, ప్రదక్షిణలు చేయాలంట. మనం ఎప్పుడైనా చేసామా, లేదు కదా. సో ఇట్లాంటివన్నీ కొంచెం కొంచెం వాళ్ళకి తెలుస్తాయి అనేసి వాళ్ళు ఇలా చేస్తారనమాట. సో ఇట్లా అందరు ఫస్ట్ అంటే ఏమందన్న పెట్టుకుంటారంటే, మనం భోగి మంట ఎందుకు వేస్తాము, ఓల్డ్ అండ్ పాతవన్నీ పోయి ఈ భోగి మంటలో పాతవన్నీ కూడా కాలిపోయి మనకి నెక్స్ట్ ఈ న్యూ ఇయర్కి మనకి మంచి జరగాలని, కొత్తగా నీట్గా మంచిగా ఉండాలి అని అట్లా ప్రే చేసుకుంటూ పాతవి సామాన్లు కూడా ఇస్తారు. చూసారా ఎప్పుడన్నా మీరు గమనించుంటారు, పాత చీపురు కట్టలు అట్లాంటివన్నీ ఎక్కువ పాత సామాన్లు వేస్తారు. ఎందుకంటే ఆ పాతవన్నీ ఇందులో కాలిపోయి మన పాత జ్ఞాపకాలు, చేదు జ్ఞాపకాలన్నీ పోయి మనకి కొత్త జ్ఞాపకాలు రావాలి అని. సో ఆ ఉద్దేశంతో మనం భోగి మంట వేస్తాం కదా. సో ఇంకా అట్లా భోగి మంట అయిపోయిన తర్వాత ఇట్లా సెలబ్రేషన్స్ లాగా చేశారనమాట. కొన్ని డ్యాన్సెస్ కొన్ని స్కిట్స్ అంటే లైక్ దేవుడికి రిలేటెడ్ స్కిట్స్ ఉంటాయి కదా, అట్లాంటివి కొన్ని స్కిట్స్ అట్లాంటివన్నీ చేయించారనమాట. నేనైతే సాంగ్ అట్లాంటివన్నీ నేనేం పెట్టట్లేదు, ఎందుకంటే మనకు తెలిసిందే కదా దీంట్లో రా క్లిప్స్ పెట్టాలి అంటే సైడ్ మ్యూజిక్స్ వస్తూ ఉంటాయి, ఆ మ్యూజిక్ అనేది మనము పెట్టకూడదు. ఇక అందుకని నేను పెట్టలేదన్నమాట. ఇట్లా కొన్ని డ్యాన్సెస్, ఈ స్కిట్స్ తర్వాత వాళ్ళ స్కూల్లో ఆ ప్రోగ్రామ్ని అయితే అలా ఎండ్ చేశారు. వాళ్ళకి అక్కడ కొంచెం పూజ కూడా చేయించారనమాట. చేయించి వీళ్ళకి ఆ ప్రసాదాలన్నీ కూడా పెట్టారనమాట. ఇంకా అలా మా హాఫ్ డే అయితే ఇట్లా ఈ లాస్ట్లో మర్చిపోయాను, ఇలా భోగి పళ్ళు కూడా అంటే ప్లే క్లాస్ నుంచి ఉంటారు కదా వాళ్ళకి భోగి పళ్ళు పోసారనమాట. అండ్ వాళ్ళకి చెప్పడం కూడా భోగి పళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనం ఎందుకు పోస్తాం ఏంటి అట్లాంటివన్నీ కూడా చెప్పి చేశారనమాట. భలే ఉంటుంది పిల్లలకి ఇట్లాంటివన్నీ తెలియజేయాలని మనకెంతో ఉంటుంది, కానీ మనం ఏం చెప్పినా వినరు కదా. ఏదన్నా గురువు గురువుగా వాళ్ళు చెప్తేనే వింటారు. మనం ఏం చెప్పినా ఎన్ని చెప్పినా మనం ఎంత చిన్నగా చెప్పినా కూడా వినరు. వాళ్ళు ఒక మాట అంటే చాలు బాగా వింటారు. నేనైతే అది బాగా ఎక్స్పీరియన్స్ చేశానన్నమాట మా పాపతోటి. నేనైతే ఎంత గట్టిగా అరిచి చెప్పినా కూడా వినదు. వాళ్ళైతే చిన్నగా ఒక్క మాట రా అంటే వెంటనే చేసేస్తారు. అది వాళ్ళ ప్రయారిటీ. మరి పిల్లల లైఫ్లో గురువు యొక్క పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది కదా. సో ఇట్లా అందరు వచ్చి ఇట్లా భోగి పళ్ళు కూడా పోసేసారనమాట. ఇట్లా అయిపోయిన తర్వాత అప్పుడు లాస్ట్లో పూజ చేసి ప్రసాదం పెట్టి అందరికీ ఇంకా డేతో ఎండ్ చేసి హాలిడేస్ ఇచ్చేసారనమాట. ఇదంతా కూడా festival day before day. So నేను ఇదంతా కూడా గ్యాదర్ చేసి మీకోసం షేర్ చేస్తున్నాను వాళ్ళ సెలబ్రేషన్స్ ఇట్లా జరిగాయి అని. తర్వాత నెక్స్ట్ పార్ట్ వచ్చేసి మా సెలబ్రేషన్స్ అనమాట. తర్వాత మేము రెడీ అయ్యి ఇట్లా వెళ్ళాము కిట్టి పార్టీ గ్రూప్ అందరం కలిసి. మాకైతే ఈసారి కొంచెం స్పెషల్గా అనమాట, ఫెస్టివల్ వైబ్ అంతా ఇక్కడే ఉండాలి అని చేసాము. నేనైతే ఫైనల్గా రెడీ అయిపోయి ఇట్లా వచ్చేసామన్నమాట అందరం కూడా. సో రెడీ అయ్యాక ఇది ఒక చిన్న క్లిప్ అయితే మీకోసం తీశాను. మనం థీమ్ ఉంటుంది కదా మనకి, ఈ పొంగల్ అంటే ఏమేమి ఉంటాయి అట్లాంటి థింగ్స్ మొత్తం కూడా ఇక్కడ పెట్టేశామన్నమాట. మనకి యాజ్ యూజువల్గా భోగి మంటలు, పొంగళ్ళు పెట్టుకోవడం, గాలిపటాలు ఎగరేయడం, ఇట్లాంటివన్నీ, భోగి పళ్ళు పోయడం, ఇట్లాంటివన్నీ కూడా అక్కడ చిన్న సెట్టింగ్ లాగా పెట్టేసి మా సెలబ్రేషన్స్ అయితే ఇట్లా ఫస్ట్ rangoli వేసామన్నమాట. మనకి ఫస్ట్ ఫస్ట్ గుర్తొచ్చేది rangoli కదా. సో ఇట్లా మా కొంచెం సరదాగా మాటలు మాట్లాడుకుంటూ క్లిప్స్ తీసుకుంటూ ఇట్లా ఫస్ట్ rangoli అయితే స్టార్ట్ చేసామన్నమాట. తర్వాత ఆ rangoli నుంచి మధ్యలోనే మంచిగా భోగి మంట కూడా వేసేసామన్నమాట. భోగి మంట అంటే తెలిసిందే కదా మనకి, అన్నీ ఎండిపోయిన చెట్లు అయి ఉంటాయి కదా, అప్పుడు మనకి ఆ సీజన్ నుంచి వస్తాయి కదా. సో ముందు సీజన్ అవన్నీ తీసుకొచ్చి మంచిగా పెట్టేసి భోగి మంట వెలిగించేసి తర్వాత దాని చుట్టూ చిన్న చిన్న స్టెప్స్ కూడా చేసేసామన్నమాట. మీకు ఆల్రెడీ మా టాలెంట్ తెలిసిందే కదా, మా డ్యాన్స్ కానీ మా కళాఖండాలన్నీ మీకు అందరికీ తెలుసు కాబట్టి మేము చాలా సింపుల్ స్టెప్సే చేసామన్నమాట. మేము ఒక్క టేక్లో చేయగలిగినవి చేసాము. ఎందుకంటే ఫెస్టివల్ మనకి కిట్టి అంటే మనకి చాలా ప్రాసెస్ ఉంటుంది, చాలా ఉంటుంది. సో అదంతా మనము ఆ ఉన్న 3-4 అవర్స్ టైంలో చెయ్యాలి అంటే అస్సలు అయ్యేది కాదు. అందుకని మేమైతే కొంచెం ఫాస్ట్గా చేయగలిగినయే చేసాము. చేసే రీల్స్ కూడా మొత్తం చాలా తక్కువ టైంలో ఈజీగా అయిపోయేవే చేసామన్నమాట. సో ఇంకొంచెం ట్రెడిషన్ ఉంది కదా మనం ఈ కోలాటం స్టిక్స్తో చేసేది, సో అది కూడా ఎందుకు why not miss చేసుకోవడం అనేసి ఇంకా అది కూడా చేసేసామన్నమాట. తర్వాత స్టార్ట్ అయ్యిద్ది మా అసలు తతంగం. రీల్స్ దగ్గరకు వచ్చేసరికి మాకు పిచ్చెక్కిద్ది అనమాట. గంట పడుతుంది, గంటన్నర పడుతుంది, అసలు ఎంత టైం పడుతుందో ఇంకా అసలు లిమిట్ ఉండదు మా టైం పట్టేదానికి. అందుకని ఇవన్నీ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని రీల్స్ దగ్గర కొంచెం ఎక్కువ టైం అయితే స్పెండ్ చేసేసామన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత మేము ఇక లోపల సెలబ్రేషన్స్ ఇందాక డెకరేట్ చేసాం కదా, అక్కడికి వచ్చేసామన్నమాట. అందరం ఒక్కొక్క ఐటెం పట్టుకొని ఇట్లా welcome టైప్లో ఇట్లా చేసాం. ఫస్ట్ లోపలికి రాగానే మనకి ఉంటాయి కదా భోగికి రిలేటెడ్ ఐటమ్స్, స్వీట్స్, మనం తినే ఐటమ్స్ అండ్ గాలిపటాలు, భోగిపళ్ళు ఇట్లాంటివన్నీ పట్టుకొని సరదాగా ఒక చిన్న ఫన్నీ రీల్ అయితే చేసేసాము. తర్వాత అందరం ఒక చిన్న ఫోటో షూట్ అయితే జరిగింది ఫస్ట్. ఎందుకంటే తర్వాత తర్వాత మనం టయర్డ్ అయిపోతే ఫొటోస్కి కొంచెం కష్టం కదా, మనం ఫేసెస్ కూడా క్లారిటీ ఉండవు అనేసి ముందు అదైతే కంప్లీట్ చేసాం. మనమైతే ఇంత కష్టపడి రెడీ అయిన తర్వాత ఒక చిన్న ఫోటోషూట్ లేకపోతే అమ్మో అసలు ప్రాణం పోతుంది కదా. అందుకని అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ సెక్షన్ గాలిపటాలన్నమాట. మా పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఇందులో ఎంగేజ్ చేసాము. పిల్లలు కొంచెం ఎంజాయ్ చేస్తారు కదా అనేసి వాళ్ళని కూడా తీసుకొచ్చి గాలిపటాలు ఎగరేసాం. ఎందుకంటే మేము అది వేసుకొని మేము ఎగరలేము కదా, పరిగెత్తాలి అది ఎగరాలంటే. సో అందుకని వాళ్ళని తీసుకొచ్చి ఇట్లా కొంచెం గాలిపటాలు ఎగరేసాము. వాళ్ళకి ఎట్లనో హాలిడేస్, సో వాళ్ళని కొంచెం ఉంచితే బాగుంటుంది అనేసి లాస్ట్ న్యూ ఇయర్ కిట్టీనేమో మా హస్బెండ్స్ని దూర్చాము, ఈ ఇయర్ ఏమో మా పిల్లల్ని దూర్చాము. ఇంకా నెక్స్ట్ ఇంకెవరిని దూరుస్తామో తెలియదు. మొత్తానికైతే ఫ్యామిలీ మొత్తం అయితే ఎంగేజ్ అవుతున్నారు మా కిట్టి దెబ్బకి. సో ఇట్లా కొంచెం చిన్న చిన్న గాసిప్స్ అయితే తెలిసిందే కదా, కొంచెం మేమైతే చిన్న ఏజ్ వాళ్ళం అయిపోయామన్నమాట. చాలా ఇయర్స్ తర్వాత నిజంగా చెప్పాలి అంటే గాలిపటం అనేది పట్టుకుంది ఇయర్స్ తర్వాత. ఎంత పిల్లలు ఎగరేసినా కానీ మనము వాళ్ళవి పట్టుకొని వాళ్ళవి తీసుకొని చేసేది ఉండదు. ఇంకా దీనికోసం తప్పక చేసామన్నమాట. కానీ బాగా ఎంజాయ్ చేసాము అందరం కూడా, ప్రతి ఒక్కళ్ళు ఎగరేసారనమాట, ఒక్కళ్ళని కాదు. గాలిపటాలు ఎగరేసాము. మా టైం గుడ్ అనుకోవాలో బ్యాడ్ అనుకోవాలో మొత్తానికి అక్కడ రెయిన్ స్టార్ట్ అయిందనమాట. అది మరి మెయిన్ మజా అక్కడ జరిగింది మాకు. రెయిన్లో గాలిపటాలు ఎగరేసాం, దట్టు పట్టు శారీస్ మీద. అసలు ఎంత సూపర్గా ఉండిందో ఆ టైం అయితే. ఫైనల్గా గాలిపటాలు ఎగరేసే కాన్సెప్ట్ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. కొంచెం ఫాస్ట్గానే, ఎందుకు అంటే రెయిన్లో మనం ఎక్కువసేపు తడిచి ఎక్కువ చేయలేం కదా, చేసినా బాగోదు, పట్టు శారీస్ కాబట్టి పాడైపోతాయి అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా గాలిపటాలు ఎగరేసి స్నాప్స్ దగ్గర కొంచెం లేట్ అయింది, ప్రతి ఒక్కళ్ళకి కావాలి కదా వాళ్ళ కిడ్స్ తోటి. సో అట్లా ఫైనల్గా బాగుండింది, బాగా ఎంజాయ్ చేసాం గాలిపటాల థీమ్. తర్వాత ఇంకేముంది మనకు గుర్తొచ్చేది భోగి పళ్ళు. సో మా పాపను కూర్చోబెట్టి మంచిగా అందరూ భోగి పళ్ళు పోసామన్నమాట. భోగి పళ్ళు అంటే తెలిసిందే కదా మనకి, బౌల్లో పూలు, అక్షంతలు, రేగి పండ్లు, నెక్స్ట్ చెరుకు ముక్కలు అవన్నీ వేసి భోగి పళ్ళు మంచిగా పోసామన్నమాట. చాక్లెట్స్, కాయిన్స్ అవన్నీ. తర్వాత హరిదాస్ వచ్చాడనమాట. మా గ్రూప్లోనే ఒక ఫ్రెండ్ వాళ్ళ బాబు, వాడిని హరిదాస్ లాగా రెడీ చేసి వాడితో బియ్యం కూడా పోయించేసామన్నమాట. హరిదాస్ వచ్చి అందరి దగ్గర తెలిసిందే కదా ఆవును పట్టుకొని వస్తాడు. కాకపోతే ఇంకా మాకు అక్కడ ఆవును తెచ్చే సిచ్యువేషన్ లేదు, లేకపోతే ఆవును కూడా తెచ్చేసేవాళ్ళము.
ఇంకా ఇట్లా రెడీ చేసేసి వాడికి కూడా అట్లా చేసామన్నమాట. తర్వాత ఇంకా మేము నెక్స్ట్ వచ్చేసాము. ఇంకా మెయిన్ గుర్తొచ్చేది ఏంటి, ఇంత కష్టపడ్డాక తిండి కదా. సో మంచిగా స్నాక్స్ మొత్తం తినేసాము. తినిన తర్వాత నెక్స్ట్ స్టార్ట్ అయింది పిండి వంటల సెక్షన్ అనమాట. దీనికి కొంచెం ఎనర్జీ కావాలి అనేసి మంచిగా తినేసి తాగేసి కూల్ డ్రింక్స్ మొత్తం అప్పుడు ఇవి చేయడానికి వచ్చామన్నమాట. మంచిగా ఇవన్నీ చేసేసాము. అరిసెలు అట్లాంటివన్నీ 2-3 ఐటమ్స్ చేసామన్నమాట. నేను ఆల్రెడీ అప్పటికే ఆ ప్లేట్లో పెట్టిన ఐటమ్స్ లడ్డు వేసేస్తున్నాను అనమాట. అందుకనే నా ఎక్స్ప్రెషన్ అట్లా ఉంది, ఏమనుకోవద్దు. తర్వాత నేను ఇవన్నీ కూడా కొంచెం రా క్లిప్స్ పెట్టాను, కొంచెం బాగుంటాయి మీకు బాగా చూసిన ఎంటర్టైన్మెంట్ వస్తుంది అనేసి. కానీ వాయిస్ అయితే పెట్టలేకపోతున్నాను, ఎందుకు అంటే సైడ్ ఎవరెవరు ఏం మాట్లాడతారో మనకే తెలీదు. అవన్నీ కొన్ని ప్రాబ్లం క్రియేట్ చేయొచ్చు, ఎందుకు ఆ డిస్టర్బెన్సెస్ వల్ల అనేసి నేను ఇంకా ఇవన్నీ రా క్లిప్స్ అట్లే ఉంచేసాను అనమాట. ఇక చేసుకున్నాము అరిసెలు కారాలు అవి చేసుకొని ఇంకా అవి అక్కడే టేస్ట్ కూడా చేసేసామన్నమాట. ఇలా మా పొంగల్ సెలబ్రేషన్స్ అయితే ఆల్మోస్ట్ అన్ని కాన్సెప్ట్స్ అయితే కవర్ చేసామని అనుకుంటున్నాము. ఫైనల్గా ఇట్లా మా కిట్టి పార్టీ టైం అయితే ఎండ్ అయింది. మధ్య మధ్యలో కొన్ని రీల్స్ కూడా చేసాము యాక్చువల్గా, కానీ అవి నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను కదా, సో అవే మేము చేసిన చిన్న చిన్న రీల్స్ అనమాట. ఆ రోజు ఇంకా గేమ్స్ కూడా టైం లేదనమాట. సో ఇంక ఈ శారీస్తో గేమ్స్ ఆడే సిచ్యువేషన్ కూడా మాది కాదు, అందుకని ఇంకా గేమ్స్ ఆపేసుకొని ఈ సెలబ్రేషన్స్ రీల్స్ తోటే మా కిట్టి పార్టీని అయితే ఇలా సక్సెస్ఫుల్గా ఎండ్ చేసామన్నమాట. చాలా మంచిగా స్పెషల్గా బాగా వచ్చింది అనిపించింది. మాకు సైడ్ ఆ దుప్పట్టా వేసుకోవడం కొంచెం ఇబ్బందిగా అనిపించింది, బట్ నైస్ బాగానే ఉంది అని మంచి ఫీడ్బ్యాకే వచ్చింది. అందరూ మంచిగానే తీసుకున్నారు దాన్ని. Happy for that. ఇంక నుంచి నెక్స్ట్ కాన్సెప్ట్స్ ఇంకొంచెం బెటర్గా చూడాలి అనుకుంటున్నాం, బట్ అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియదు, కానీ ప్లాన్స్ అయితే కొంచెం హ్యూజ్గానే ఉన్నాయి. ఇట్లా అందరం ప్రతి ఒక్కటి కూడా అందరం చేసామన్నమాట. ఇప్పుడు అరిసెలు అనుకోండి, అరిసెలు ప్రతి ఒక్కళ్ళము, అట్లా ఏదన్నా కూడా ప్రతి ఒక్కళ్ళం చేసి ఇట్లా మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. తర్వాత ఇది నెక్స్ట్ డే వచ్చేసి కనుమ. కనుమ అంటే మనకి గుర్తొచ్చేది ఏంటి, బొమ్మల కొలువు కదా. సో ఇట్లా మా ఊర్లో టెంపుల్లో పెట్టిన బొమ్మల కొలువు ఎపిసోడ్ కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకు అంటే డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు కొంతమంది అయితే చేత్తో చేసుకొచ్చి కూడా పెట్టారనమాట. అట్లాంటివన్నీ కొంచెం మీకు ఇన్ఫర్మేటివ్గా బాగుంటాయి, మీతో షేర్ చేసుకుందామని పెట్టాను. నథింగ్ మోర్ దెన్ that. లేకపోతే పెట్టాలి అన్న ఐడియా అయితే లేదు, కానీ ఇన్ని పెట్టిన తర్వాత ఈ బొమ్మల కొలువు కూడా పెట్టకపోతే బాగోదు కదా. సో మీరు చూస్తారు, ఎంతో కొంత తెలుసుకుంటారు, నేర్చుకుంటారు అని పెట్టానన్నమాట. కొన్ని కొన్ని దేవుడికి రిలేటెడ్ స్టోరీస్ అట్లాంటివన్నీ కూడా ఒక స్ట్రక్చర్ లాగా ఫామ్ చేసి అక్కడ ఇలా పెట్టామన్నమాట. ఇది కూడా మీతో చూపిస్తాను, మంచిగా చూసేసేయండి. ఇలా మా 3 డేస్ ఫెస్టివల్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను మొత్తం పెట్టడానికి గల రీజన్ కూడా 3 డేస్ కంప్లీట్ అయ్యాక మొత్తం కలిపి ఒకేసారి పెట్టాలి అన్న కాన్సెప్ట్ తోటి నేను ఇన్ని డేస్ ఈ ఫుల్ వీడియో కూడా పెట్టలేదన్నమాట. యాక్చువల్గా డిలే అయిపోయింది, జరిగి కూడా 3-4 డేస్ అవుతుంది కదా. వీడియో కూడా రెడీగా ఉంది, కేవలం ఈ బొమ్మల కొలువు కూడా జరిగాక మొత్తం కలిపి పెట్టాలన్న ఉద్దేశంతో, అంతేకాని ఇంక అంతకు మించి ఏం లేదనమాట డిలేకి.
సో ఇట్లా ఫైనల్గా మా బొమ్మల కొలువు కూడా జరిగిపోయిందనమాట. ఈసారి పొంగల్ చాలా హ్యాపీగా జరిగింది. మీ పొంగల్ ఎట్లా జరిగింది కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే like, share and subscribe for more. Once again అందరికీ హ్యాపీ పొంగల్. Thank you.